అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. tv9 rajanikanth అక్కాయ్. మా రజనీకాంతం అక్కాయ్ పాపం ఎలక్షన్ అయిపోయినా కానీ ఇంకా వాళ్ళ పేటిఎం బాధలు తీరలేదు. వైసీపీ గెలుస్తుంది, రూరల్లో ఎక్కువ ఓటింగ్ జరిగింది, ఈ టైప్లో ఏయో లెక్కలు చెప్తున్నాడు. నిన్న మొన్న చూశాను నేను. ఇంకొక పేటిఎం ఆర్టిస్ట్ అయినటువంటి telakapalli Ravi అనే అతన్ని వేసుకుని, అంటే వాళ్ళు స్ట్రాటజీ చేశారు. పాపం వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయి వైసీపీ నుంచి, పేటిఎంకి ఆర్డర్స్ వస్తాయి, వాళ్ళు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాలి. ఇప్పుడు ఇంకా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎందుకు ఇలా ప్రచారాలు అంటే, వాళ్ళకి పాతవి అన్నీ ఉన్నాయి కదా, ప్రభుత్వంలో చేసినవన్నీ క్లియర్ చేసుకోవడానికి అధికారులు కాస్త మద్దతు కావాలి, అవన్నీ క్లియర్ చేసేసుకోవాలి. అలాగే ఓడిపోతున్నారు అని తెలిసింది కాబట్టి మొన్న ఎవరు సిఐడి ఆఫీసర్ వెళ్తే వెళ్తూ మొత్తం ఆ పేపర్స్ అన్నీ తగలబెట్టినట్టు దానికి సంబంధించిన అన్ని డిస్ట్రాయ్ చేశారు, సాక్ష్యాలు ఏం లేకుండా. తర్వాత కౌంటింగ్ రోజున ఆ అధికారులు కాస్త మద్దతు ఏమన్నా వాళ్ళకి అనుకూలంగా ఉండేలాగా కొంతమంది అయినా సరే అవన్నీ స్ట్రాటజీస్ ఉంటాయి కదా, దానికి తగ్గట్టుగా వీళ్ళ చేత ఎక్కువ, చాలా ఎక్కువ ప్రచారం చేపిస్తున్నారు అనమాట. గెలిచిపోతుంది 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 అని చెప్పేసి. దాంట్లో భాగంగా మా సూర్యకాంతం అక్కయ్య నిన్న, అదే సారీ మా రజనీకాంతం అక్కయ్య నిన్న ఏదో డిబేట్లా పెట్టి ఇక్కడిక్కడ రూరల్ ఏరియాస్లో ఇంత ఓట్ షేర్ పెరిగిపోయింది కాబట్టి, అంటే రూరల్ ఏరియాలో ఓట్ షేర్ పెరిగితే వైసీపీ గెలిచిపోతుంది. ఏ ప్రకారం? రూరల్ ఏరియాస్లో డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఓట్లు వేసేస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు చెప్పిందే వేదం. వీళ్ళు సైకలాజికల్గా జనాన్ని ఎలా తయారు చేస్తున్నారంటే, నేను ఇది చెప్తున్నాను కాబట్టి ఇక అదే ఫాలో అయిపోవాలి మీరు. మన బ్రెయిన్ని వీళ్ళు కంట్రోల్ చేస్తున్నాడు ఈ రజనీకాంత్ అక్కాయి, ఇంత ఇలాంటి కొంత చాలామంది ఉన్నారు కదా. మ్యాక్సిమం 80% అనలిస్టులు జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళంతా వైసీపీ పేటిఎం బ్యాచ్ ఇప్పుడు ప్రజెంట్. మరి వాళ్ళు బ్రతుకులు అలా బ్రతుకుతున్నారు, వాళ్ళకి అలవాటు అయిపోయింది, సిగ్గు అనిపించదు, తిట్టినా కూడా సిగ్గు అనిపించదు వాళ్ళకి. సో వాళ్ళు తిట్టిన టైం వేస్ట్. కాకపోతే వాళ్ళు మాట్లాడిన దాని గురించి మాట్లాడాలి. జనానికి వీళ్ళు ఎక్కువగా తీసుకెళ్తారు కదా. వీళ్ళ ప్రచారం ఎలా ఉంటుందంటే, కొన్ని లక్షల ట్విట్టర్ అకౌంట్లు, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్, మెయిన్ ఛానల్స్, ఈ tv9 కానీ, ఎన్టీవీ కానీ, 99 టీవీ అని, 10 టీవీ అని, ఇంకా బోల్డు సాక్షి టీవీ అలాగే ఉండే ఉంది. ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్స్ అయితే కొన్ని వందలు ఉన్నాయి. రోజు ఇదే పని ప్రచారం, వీళ్ళకి డబ్బులు వచ్చేది అందుకే కదా. ఈ టైప్ ప్రచారం మనుషుల్ని ఎలా అంటే బ్రెయిన్ వాష్ చేసేయడానికి ప్రయత్నించే దాంట్లో భాగం ఇది. రూరల్లో జనం ఓట్లు వేసేస్తారు అనుకుంటే నీ అమాయకత్వం మంచిది, సరే అలాగే అనుకుందాం పోనీ, నీ ఆనందాన్ని ఎందుకు అలా కాదనాలి, నీ పేటిఎం ఆనందాన్ని ఎందుకు కాదనాలి, కాసేపు అలాగే అనుకుందాం.
ఆ రూరల్లో డబ్బులు ఎవరికి వేస్తున్నారో వాళ్ళకి పిల్లలు ఉంటారు, చదువుకున్న పిల్లలు ఉంటారు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఉద్యోగం గురించి ఆలోచిస్తారా తల్లిదండ్రులు, లేకపోతే నువ్వు డబ్బులు ఇచ్చే డబ్బుల గురించి ఆలోచిస్తారా అంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. నువ్వు ఇచ్చే పనికిమాలిన డబ్బుల గురించి కాదు. ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనవలు ఉంటారు, వాళ్ళకి కూడా ఉద్యోగాలు రావాలి, భవిష్యత్తు బాగుండాలి అనుకుంటారు వాళ్ళు కూడా. ఎక్కడో కొంతమంది చాలా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు, బాగా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళకి పిల్లలు లేని వాళ్ళు, లేకపోతే కొంతమంది అంటే మనవలు ఆ స్థాయికి రాని వాళ్ళు, లేకపోతే పిల్లలు పెద్దవాడిని కానీ అమ్మఒడి పొందుతున్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఎవరో కుటుంబంలో తమ్ముళ్ళు ఎవరో లేకపోతేనో దాంట్లో కూడా కొంత భాగం వేస్తారేమో. నువ్వేదో బ్రెయిన్ వాష్ చేసేసి అందరినీ మభ్య పెట్టేసి రూరల్ ఏరియాలో అంతా వైసీపీ జగన్ రెడ్డికి వచ్చేసింది, ఏం చేసాడేంటి? ఏం చేసాడు అంటున్నా? ఇంతకు ముందు ఉన్న పథకాలే అన్నీ, ఒక్కటి మాత్రం ఎక్స్ట్రా అంతే అమ్మఒడి, రైతు భరోసా, అది తప్ప ఎక్స్ట్రాగా పెట్టింది ఏంటి నాకు చెప్పు. డిగ్రీ చదువుతున్న పిల్లలకి ఇంకా ఇప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్ వేయలేదంట. పేర్లు మార్చేసి పథకాలు నాయి నేను పెట్టాను, ఆ jagan reddy ఇస్తున్న బిల్డప్ లాగా ఉంది ఇదంతా, ఇంకెవడో ఇవ్వలేదు నేనే ఇచ్చానని చెప్పుకుంటూ ఉంటాడు కదా సభలకు వచ్చి, డైరెక్ట్గానే పచ్చి అబద్ధాలు చెప్తాడు. అటువంటి దరిద్రపు ముఖ్యమంత్రి మాకు. నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడు. 1000 నుంచి 3000 పెన్షన్ చేసేసాను, డైరెక్ట్గా అబద్ధాలు చెప్తున్నాడు. అసలు ప్రమాణం చేసేటువంటి ప్రమాణం చేసేటువంటి అబద్ధాలు చెప్పే పనికి మాలిన ముఖ్యమంత్రి మాకు ముఖ్యమంత్రి. అటువంటి సమర్థించేవాడికి నువ్వు ఒక ఉత్తమ జర్నలిస్ట్వి. నీ బాధ నాకు అర్థమవుతుంది. డబ్బుల కోసం బ్రతికే బతుకు కాబట్టి నీది, నీ ఛానల్ డబ్బుల కోసం బతికే ఛానల్ కాబట్టి బ్లాక్మెయిలింగ్ ఛానల్ నీది, స్టార్టింగే బ్లాక్మెయిలింగ్ ఛానల్ నీది. నీ ఛానల్ బతికే బ్లాక్మెయిలింగ్. tv9 అనే ఛానల్ బ్లాక్మెయిల్ చేస్తూ బ్రతికిన బ్రోకర్ ఛానల్ నీది ఫస్ట్. అటువంటి ఛానల్ ఉత్తమంగా ఉంటుందని ఎలా అనుకుంటాం? ఉత్తమంగా బ్రతుకుతారు మీరని ఎలా అనుకుంటాం? మీ బ్రతుకులు ఎంత? నీకు నువ్వు నీదే ఏదో అనేసుకుంటూ నువ్వు బ్రతికేస్తూ ఊహల్లో బతికేస్తూ నీకు నువ్వు ఉత్తముడు అనుకుంటున్నావేమో. రజనీకాంత్ అక్కాయ్ కాదు, నువ్వు ఎదవే, నిన్ను అలాగే చూస్తారు. నువ్వు ఒక బ్రోకర్వే, నిన్ను అలాగే చూస్తారు. నిన్నైతే జర్నలిస్ట్ లాగా అనుకోరు. నీకు నువ్వు పెట్టుకుని ఛానల్ పెట్టుకుని చెప్పుకుంటున్నావు కాబట్టి చూస్తారు అంతే. అంతే తప్ప నిన్ను జర్నలిస్టు, నువ్వు జర్నలిస్టు కాదు, బ్రోకరు నువ్వు, పేటిఎం బ్రోకరు నువ్వు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా ఇంకో ఛానల్కి వెళ్ళినా తర్వాత ఇంకొక పార్టీకి మద్దతు ఇచ్చినా నువ్వు బ్రోకర్వే అవుతావు. జర్నలిస్ట్లా బతుకు. అప్పుడు జర్నలిస్ట్ అంటారు ఎవరైనా నిన్ను. నువ్వు జర్నలిస్టు కాదు, నువ్వు ఒక బ్రోకర్వి. పార్టీలకి తరపున పనిచేస్తున్నావు, ఒక బ్రోకర్వి. వీళ్ళని బట్టి ఏ పార్టీ అయితే ఆ పార్టీకి పనిచేస్తున్నావు, ఒక బ్రోకర్వి, ఒక బ్రోకర్ ఛానల్ అది అంతే. నువ్వు మాత్రం ఇష్టం వచ్చినట్టు సమాజాన్ని నాశనం చేసేయచ్చు, నిన్ను ఎవడేమనకూడదు.
అలా కుదరదు కదా రజనీకాంత్ అక్క. అందుకని సరే నీ బాధ నాకు అర్థమైంది. ఆ telakapalli Ravi అతను పేటీఎం కార్యకర్త అయిపోయాడు, ఉన్న పరువు పోగొట్టుకున్నారా చివరి దశలో వీళ్ళకున్న ఏదో గౌరవాన్ని పోగొట్టుకుని ఈ పనికిమాలిన పనులు చేస్తూ పేటీఎంల కోసం లేకపోతే మరి ఎందుకో నాకు తెలీదు వచ్చి నువ్వు చెప్పేస్తే, నువ్వు మాట్లాడేస్తే telakapalli Ravi గారు నువ్వు మాట్లాడిన దానికి విలువ ఉంటుందని నువ్వు అనుకుంటే నీ పిచ్చి అంటారు దాన్ని. వన్ సైడ్గా మాట్లాడేవాడి మాట ఎవడు విన్నాడు, ఎవడు పట్టించుకోడు కూడా. నిన్ను బ్రోకర్లాగే చూస్తారు ఎవరినైనా, ఎవడైతే ఏంటి. నువ్వు కరెక్ట్గా ఉండి అనలిస్ట్ కింద కరెక్ట్గా చెప్తే అప్పుడు నీకు గౌరవం ఉంటుంది. ఎవరి వైపు తీసుకోకుండా మాట్లాడితే అప్పుడు నీకు గౌరవం ఇచ్చేది. లేకపోతే నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న గౌరవం ఏమన్నంటే ఎవడిస్తాడు? ఎవడికి కావాలి? నువ్వు ఎవడైతే ఏంటి. ఓకే రజనీకాంత్ అక్క, ఎందుకని సరే నీ బాధ నాకు అర్థమైంది. నీది ఎలాగో బ్రోకర్ ఛానల్ ఎప్పుడు కాబట్టి నీ ప్రచారం నువ్వు చేసుకున్నా కాబట్టి సమాధానం చెప్పాలి కదా. మరి నువ్వే ఒకటే చెప్పేసి బ్రెయిన్ అందరివి జనాలు మార్చేద్దాం అనుకుంటే కుదరదు కదా. మేము కూడా మాట్లాడతాం, మేము అలాగే వివరంగా అర్థమయ్యేలా చెప్తాం. ఆ బ్రోకర్ ఛానల్ దాని గురించి పట్టించుకోకుండా చెప్తూ ఉంటాం. మరి రజనీకాంత్ అక్కయ్య డబ్బుల కోసం ఏమైనా చేస్తుంది, సో పట్టించుకోకుండా చెప్తూ ఉంటాం. మరి చెప్పాలి, మా బాధ్యత కదా. నీలాంటి వాళ్ళే ఉంటే సమాజం అంతా నాశనం అయిపోతుంది కదా మరి, అందుకని చెప్పాల్సి వస్తుంది, చెప్తూ ఉంటాం. సరే అండి.